ఈ లేత కాకరకాయల్ని ఫ్రై చేసేసుకుందాం కాయపలాన ఈరోజు. చూడండి, చక్కగా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ కూడాను. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని అటు ఇటు ఇటు ముచ్చిక ఇటు కాడ కోసేసి కడిగి పెట్టు. కాస్త ఉప్పు వేసేసుకుందాం. కాస్త పసుపు వేసేసుకుందాం. ఇలా పెట్టుకుందాము. ఈ మజ్జిగలో కాకరకాయలు మునిగినంత వరకు మజ్జిగ పోసుకోవాలి. ఇవి తేలిగ్గా ఉండటం వలన తేలుతాయి, కానీ ఆ మాత్రం సరిపోతుంది మజ్జిగ. ఉడికించేసుకోవాలి. మూత పెట్టేసి కాకరకాయలు ఈ విధంగా చక్కగా ఉడకాలి. చక్క మెత్తగా ఉడికింది. చక్క మెత్తగా ఉడికింది. కాకరకాయలు బాగా ఉడికాయి. ఇప్పుడు ఈ ఉడికిన కాకరకాయల లోపల ఉప్పు, కారం, బెల్లం మూడు కలిపి స్టఫ్ చేసి వేయించేసుకుందాము. కాకరకాయల్లో స్టఫింగ్ చేయడం కోసం తగినంత సాల్టు, కారం, బెల్లం తీసుకుని మూడు మిక్స్ చేసేసుకోవాలి. అంటే బెల్లం మిక్స్, ఉప్పు, కారం, బెల్లం మిక్స్ చేశాను. ఈ బెల్లం మిక్స్ తీసుకొని ఈ కాకరకాయలో ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. అన్నీ స్టఫ్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ అలాగే స్టఫ్ చేశాను. స్టఫ్ చేసిన కాకరకాయలని ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలు కాయపలాన ఫ్రై చేస్తే మా వారికి ఎంతో ఇష్టం.